పూర్వజన్మ స్నేహాలను వృద్ధిచేసుకోండి. స్నేహం సర్వత్రా లభ్యం కాదన్నది వాస్తవమే. కొందరు వ్యక్తులను రోజూ చూస్తున్నా వారిని గురించి తెలుసుకోం. కొందరిని చూడగానే ఎప్పటి నుంచో తెలిసినట్టు అనిపిస్తుంది. లోపలి నుంచి వచ్చే ఆ సూచనను గ్రహించడం నేర్చుకోవాలి. ఎక్కడ ఉన్నా శ్రద్ధగా గమనించండి. మీ కళ్ళు తెరిచి చూడండి. ఎవరి పట్లనైనా దివ్యాకర్షణ కలిగితే వారితో స్నేహం చెయ్యండి. ఎందుకంటే వారు ఏదో పూర్వజన్మలో మీ స్నేహితులై ఉంటారు. మనకు పూర్వజన్మలలో స్నేహితులై ఉండి ఆ స్నేహం ఇంకా పరిపూర్ణం కాని వ్యక్తులు చాలామంది ఉంటారు. తాత్కాలిక పరిచయమనే ఇసుకలో పునాదులు తవ్వుకోవడం కంటే ఇదివరకే ఉన్న పునాదుల మీద నిర్మించుకోవడం మంచిది. తనకు చాలామంది స్నేహితులు ఉన్నారనుకోవడం సులభమే. వారు ఏదైనా తనకు హాని కలిగించే పని చేసినప్పుడు మాత్రం తీవ్రమైన నిరాశ కలుగుతుంది. స్నేహితులను ఎంచుకోవడంలో చాలామంది పొరపాట్లు చేస్తారు. ఎందుకంటే పైకి కనిపించే రూపం చూసి వారు భ్రమపడతారు. నిజమైన స్నేహితులను గుర్తించడానికి ఏకైక మార్గం మరింత ఎక్కువగా ధ్యానం చేయడమే. మీరు స్నేహితులను దివ్య మార్గం ద్వారా కనుగొనడానికి ప్రయత్నించాలి. అనగా ఇతరులను గురించి మన భావాలు ఎలా ఉన్నాయో తెలుసుకోవడంలో రూపం మొదలైన బాహ్య లక్షణాల ప్రభావాన్ని మీ చైతన్యం నుండి తరిమివెయ్యాలి. మీరు ఇలా చేస్తే ఏదో ఒకరోజు మీ చుట్టూ నిజమైన స్నేహితులు ఉండడం గమనిస్తారు. భగవంతుని ప్రభావాన్ని ప్రతిఘటించని వినయ స్వభావం గల మానవుల ద్వారా ఆయన స్నేహాన్ని అనుభూతి పొందగలుగుతారు. నిర్మల హృదయం గల వ్యక్తుల ద్వారా దివ్య స్నేహకాంతి మీకు ప్రసారమవుతుంది. Thank you.